Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం వేలంపాట అయిపోయినాక అన్ని మార్కెట్లో ఈరోజు టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 12వ తారీఖు 4వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు కోలార్ మార్కెట్ నాటకాయలు 50 రూపాయల నుంచి 180 రూపాయలు, హైబ్రిడ్ 50 రూపాయల నుంచి 270 రూపాయలు 15 కేజీల బాక్సు, పలమనేరు 15 కేజీల బాక్సు 10 రూపాయల నుంచి 160 రూపాయలు, వడ్డేపల్లి 15 కేజీల బాక్సు 10 రూపాయల నుంచి 200 రూపాయలు, అలాగే కలకాడ 15 కేజీల బాక్సు 10 రూపాయల నుంచి 200 రూపాయలు, అలాగే చింతామణి 14 కేజీల బాక్సు 10 రూపాయల నుంచి 165 రూపాయలు, అలాగే మదనపల్లి 22 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 300 రూపాయలు. ఇది ఈరోజు ఏలంపాట అయిపోయినాక అన్ని మార్కెట్లో టాప్ టమాటా ధరలు. ధరలు అయితే ఏమాత్రం మార్పు అయితే చెందట్లేదు. ఒక 10 రూపాయలు అటు ఇటుగా నడుస్తుంది కానీ మార్కెట్లో ఇంకా పెరగటానికి అయితే ఇప్పుడల్లా ఏం ఆగపట్టలేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.